ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. విభిన్న ప్రతిభావంతులకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. Hyderabad industrial lands transformation HILT విధానంపై తెలంగాణ ప్రభుత్వం క్షేత్రస్థాయిలో పరిశీలన చేయాలని కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు. ఆంధ్రప్రదేశ్లోని ఉప్పాడ ప్రాంతంలో సముద్ర జలాల కాలుష్య సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నామని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లోని నగరాల్లో వ్యర్థాల నిర్వహణకు వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్లను ఏర్పాటు చేస్తున్నామని పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. ప్రముఖ చలనచిత్ర నేపథ్య గాయకులు ఘంటసాల వెంకటేశ్వరరావు జయంతి ఈరోజు. వార్తల వివరాలు. విభిన్న ప్రతిభావంతులకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. Vijayawada లోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిర్వహించిన అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవంలో నిన్న ఆయన పాల్గొని వారికి ఉపకార వేతనాలను పంపిణీ చేశారు. అనంతరం ముఖ్యమంత్రి మాట్లాడుతూ అన్ని రంగాల్లో విభిన్న ప్రతిభావంతులను ప్రోత్సహిస్తామని అన్నారు. వారి సంక్షేమం కోసం ప్రత్యేక ఆర్థిక రాయితీ రుణ పథకాన్ని పునరుద్దరిస్తామని చంద్రబాబు నాయుడు పేర్కొంటూ,
దివ్యాంగులు ఎప్పుడూ బలహీనులు కాదు, వాళ్ళు విభిన్న ప్రతిభావంతులు. దివ్యాంగులకు అందరికీ ట్రైసైకిళ్లు గాని, వినికిడి పరికరాలు గాని, వీల్ చైర్స్ గాని ఇలాంటివి దగ్గర దగ్గర 14,000 మందికి ఈ సంవత్సరం ఇస్తున్నాం. ప్రత్యేకంగా 10 పాఠశాలని నిర్వహిస్తున్నాం. ఆర్టీసీ బస్సుల్లో నగరాల్లో ఉచితంగా, జిల్లా సర్వీసుల్లో 50% రాయితీ కూడా ఇస్తున్నాం. విశాఖలో National Centre for Disability Sports Stadium ఏర్పాటు చేస్తున్నాం.
National geospatial knowledge based land survey of urban habitations నక్షా పథకం కింద ఆంధ్రప్రదేశ్కు కేంద్ర ప్రభుత్వం 125 కోట్ల రూపాయలను మంజూరు చేసిందని కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. పట్టణ భూ సమీకరణ వ్యవస్థను ఆధునీకరించడంలో చూపిన ప్రగతికి కేంద్ర ప్రభుత్వం ఈ మేరకు నిధులు మంజూరు చేసిందని సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా వెల్లడించారు. రాష్ట్రంలోని 10 పట్టణ స్థానిక సంస్థల్లో చూపిన విశేష పురోగతికి గుర్తింపుగా కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ నిధులు మంజూరు చేసిందని పేర్కొన్నారు. పట్టణాల్లో భూములు, స్థలాలపై ఖచ్చితమైన రికార్డుల తయారీ, రికార్డుల నవీకరణ ద్వారా వివాదాలను పరిష్కరించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం నక్షా కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. Hyderabad industrial lands transformation HILT విధానంపై తెలంగాణ ప్రభుత్వం క్షేత్రస్థాయిలో పరిశీలన చేయాలని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు. ఢిల్లీలో ఆయన నిన్న పాతికేయులతో మాట్లాడుతూ పారిశ్రామిక వాడలో పనిచేస్తున్న వారిని దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలు తీసుకోవాలని అన్నారు. హిల్ట్ విధానం పారిశ్రామికవేత్తలకు మాత్రమే లబ్ది చేకూరుస్తోందని విమర్శించారు. హైదరాబాద్ పారిశ్రామిక ప్రాంతాల్లో వాణిజ్య సముదాయాలకు అనుమతిస్తే ట్రాఫిక్ సమస్యలు అధికమవుతాయని ఈ విధానంపై మరోసారి పరిశీలించాలని కోరారు.
ఆంధ్రప్రదేశ్లోని ఉప్పాడ ప్రాంతంలో సముద్ర జలాల కాలుష్య సమస్యకు శాశ్వత పరిష్కారం చూపేందుకు చర్యలు తీసుకుంటున్నామని ఉప ముఖ్యమంత్రి కె. పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని క్యాంపు కార్యాలయంలో ఉప్పాడ మత్స్యకారులతో 100 రోజుల ప్రణాళిక అమలు, భవిష్యత్తు కార్యాచరణ, ఆదాయం పెంపు అనే అంశాలపై నిన్న చర్చించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ సముద్ర తీరంలో కాలుష్య సమస్యపై నిపుణుల బృందం పూర్తిస్థాయి అధ్యయనం చేస్తుందని చెప్పారు. కాశీ తమిళ సంగమం 4.0లో ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొనేందుకు వీలుగా కన్యాకుమారి, చెన్నై, కోయంబత్తూరు, కాశీ నగరాల మధ్య ప్రత్యేక రైళ్లను భారతీయ రైల్వే నడుపుతోంది. నవంబర్ 29న కన్యాకుమారి నుంచి బయలుదేరిన మొదటి రైలుతో ఈ సర్వీసులు ప్రారంభమయ్యాయి. ఈ నెల 6న చెన్నై నుంచి, 7వ తేదీన కన్యాకుమారి నుంచి, 9న కోయంబత్తూరు నుంచి, ఈ నెల 12న చెన్నై నుంచి ఈ రైళ్లు రాకపోకలు సాగిస్తాయని రైల్వే శాఖ తెలిపింది. అలాగే తిరుగు ప్రయాణానికి కాశీ నుంచి ప్రత్యేక సర్వీసులను ఏర్పాటు చేసింది. రేపు కన్యాకుమారికి, ఈ నెల 7న చెన్నైకి, 9న కోయంబత్తూరుకు తిరుగు ప్రయాణమవుతాయని వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లోని నగరాల్లో వ్యర్థాల నిర్వహణకు వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్లను ఏర్పాటు చేస్తున్నామని పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. గుంటూరు జిల్లా మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో చేపడుతున్న పనులపై మంగళగిరిలో ఆయన నిన్న సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం కార్పొరేషన్కు చెందిన కంపోస్టు యార్డును మంత్రి గత రాత్రి పరిశీలించారు. ఈ సందర్భంగా నారాయణ మాట్లాడుతూ,
మన రాష్ట్రంలో కూడా రాబోయే 2 సంవత్సరాలు 123 మున్సిపాలిటీలో ఏదైతే పెట్టాలో వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ కావచ్చు అండ్ బయోగ్యాస్ ప్లాంట్ కావచ్చు, ఇవి 100% చేయమన్నా ఆ డైరెక్షన్ లో ఈ రోజు మున్సిపల్ శాఖ పనిచేస్తుంది. యాక్చువల్గా ఈ రోజు ఆల్రెడీ తిరుపతిలో ఒక ప్రాసెస్ యూనిట్ జరుగుతుంది, విశాఖపట్నంలో ఒకటి ఉంది. అవి కూడా 6 యూనిట్లు యాక్చువల్ గా ఈ రాష్ట్రంలో ప్లాన్ చేసి టెండర్ స్టేజ్ వచ్చున్నాయి. 2 ప్లాంట్ విశాఖపట్నం ఒకటి, గుంటూరు ఒకటి. విశాఖపట్నం రోజు 1400 టన్నులు వేస్ట్ ఎనర్జీ ప్లాంట్లు వేస్తున్నారు. అది బర్న్ అయిపోయి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది.
ఆబాల గోపాలాన్ని తన గానంతో అలరించి తెలుగు పాటకు అంతర్జాతీయ స్థాయి గుర్తింపు తీసుకువచ్చిన అమర గాయకుడు ఘంటసాల వెంకటేశ్వరరావు జయంతి ఈరోజు. సంగీత దర్శకుడిగా, నేపథ్య గాయకుడిగా బహుముఖ ప్రజ్ఞాశాలి అయిన ఘంటసాల 1922 డిసెంబర్ 4వ తేదీన కృష్ణా జిల్లా గుడివాడ వద్ద చౌటపల్లి గ్రామంలో జన్మించారు. ఆ గాన గంధర్వుడు తెలుగుతో సహా పలు భాషల్లో ఆలపించిన గీతాలు నేటికీ శ్రోతల మనసులను రంజింపచేస్తున్నాయి. తన ఆఖరి శ్వాస వరకు గానాన్ని కొనసాగిస్తానని ఘంటసాల ఒక సందర్భంలో పేర్కొంటూ,
బహుదూరపు బాటసారి అనే పాటను నేనే వ్రాసి పాడాను. తిరిగి నేనే ఓ పాటను వ్రాసి పాడుకోవాలని అనిపించి ఇది సంధ్యా సమయం అన్న పాట రచించాను. అది మీకు వినిపిస్తాను. ఇది సంధ్యా సమయం, ఇది చీకటి మూసే తరుణం, బాటసారి తెలుసుకోయ్, బాటసారి మేలుకోయ్.
రెండవ దశ ఓటరు జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ సర్లో భాగంగా గుజరాత్లో 82%కి పైగా ఓటరు ఫారంలు డిజిటలీకరణ చేశామని గుజరాత్ ప్రధాన ఎన్నికల అధికారి హరిత్ శుక్లా తెలిపారు. గాంధీనగర్లో బీజేపీ, కాంగ్రెస్, ఆప్, బీఎస్పీతో సహా అన్ని గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధులతో ఆయన నిన్న సమావేశం నిర్వహించి ప్రత్యేక సవరణ పురోగతిని వివరించారు. ఈ సందర్భంగా హరిత్ శుక్లా మాట్లాడుతూ ఈ నెల 11 వరకు ఓటరు జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ ప్రచారం కొనసాగుతుందని, ఈ నెల 16న తుది ముసాయిదా ఓటర్ల జాబితాను వెల్లడిస్తామని తెలిపారు. ప్రకృతి వ్యవసాయానికి రైతులు ప్రాధాన్యత ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి వంగలపూడి అనిత సూచించారు. అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలం గుడివాడ గ్రామంలో స్థానిక రైతు సేవా కేంద్రంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మంత్రి నిన్న ప్రారంభించారు. అనంతరం ప్రకృతి వ్యవసాయంపై రైతులతో ముఖాముఖి నిర్వహించారు. ఈ సందర్భంగా హోంమంత్రి మాట్లాడుతూ రైతుల అభివృద్ది, సంక్షేమమే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తోందని, తుఫానులో నష్టపోయిన ప్రతి రైతును ఆదుకునేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టిందని పేర్కొన్నారు. వాతావరణం. ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి తీరాల్లో కొనసాగుతున్న అల్పపీడనం ఈరోజు మరింత బలహీనపడనుందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో రానున్న 3 రోజుల పాటు తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు 1 లేదా 2 చోట్ల సంభవించే అవకాశం ఉంది. ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్లు, గరిష్టంగా 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్లు, గరిష్టంగా 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు 1 లేదా 2 చోట్ల సంభవించే అవకాశం ఉంది.
మరోవైపు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత కొనసాగుతోంది. ఆంధ్రప్రదేశ్లోని మన్యం ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లాలో కనిష్ట ఉష్ణోగ్రత నమోదవుతోంది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. విభిన్న ప్రతిభావంతులకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. Hyderabad industrial lands transformation HILT విధానంపై తెలంగాణ ప్రభుత్వం క్షేత్రస్థాయిలో పరిశీలన చేయాలని కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు. ఆంధ్రప్రదేశ్లోని ఉప్పాడ ప్రాంతంలో సముద్ర జలాల కాలుష్య సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నామని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లోని నగరాల్లో వ్యర్థాల నిర్వహణకు వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్లను ఏర్పాటు చేస్తున్నామని పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. ప్రముఖ చలనచిత్ర నేపథ్య గాయకులు ఘంటసాల వెంకటేశ్వరరావు జయంతి ఈరోజు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.